ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 63, 4వ భాగం. మన దైవాలకి పంచముఖాలు ఎందుకు ఉంటాయి? నా కారణా శరీరధారి కాస్త హృదయచక్ర ప్రవేశం. ఎటూ మనవాడు జీవనాడి మార్గం నందు ప్రయాణిస్తూ ఎక్కడికి చేరుకున్నాడో తెలుసుకోవాలని లేదా? మనవాడు, అదే మా కారణ శరీరం వాడు 3 అడుగుల నుండి బొటనవేలు పరిమాణంలో మారిపోయి జీవనాడి యందు అనగా సహస్రార చక్రానికి అలాగే హృదయ చక్రానికి అనుసంధాన మార్గమైన జీవనాడి మార్గం నందు ప్రవేశించారని మీకు విదితమే కదా. నాకు అర్థం కాని విషయం, వీడు ఏ విధంగా అంత చిన్న పరిమాణంలోనికి మారినాడో అర్థం కాలేదు. విచారణ చేస్తే సహస్రార చక్రంలో వచ్చే అష్టసిద్ధులలో ఏదో ఒకటి ఉపయోగించుకొని ఇలా ప్రయాణించాడు అని నాకు అర్థమైంది. ఆ అష్టసిద్ధులు ఏమిటంటే, అనిమాసిద్ధి అంటే పరమాణువు పరిమాణానికి మారిపోవటం, గరిమాసిద్ధి అంటే కొండలను కదిలించగల శక్తిని పొందటం, ఇక లఘిమాసిద్ధి అంటే తమ శరీరాన్ని తేలికగా చేసుకోవటం, ప్రాప్తి సిద్ధి అంటే ఏది కావాలన్నా అది పొందటం, విశుద్ధి సిద్ధి అంటే ప్రపంచంలోని దేన్నైనా లొంగ తీసుకోవటం, ప్రాకామ్య సిద్ధి అంటే పరకాయ ప్రవేశ విద్య పొందటం, ఈశిత్వ సిద్ధి అంటే సర్వేశ్వరుడిని కృపతో సకల శక్తులను పొందటం, ఇక ఆఖరి సిద్ధి అయిన వసిత్వ సిద్ధి అంటే ఇంద్రియాలను జయించటం అన్నమాట. ఈ 8 సిద్ధులను అష్టసిద్ధులు అంటారు. వీటిని ప్రతి సహస్రార చక్రమున కారణాలోకవాసులు తమ కారణా శరీరాలలో పొందుతారు. అలా పొందినవారే మన హనుమ అన్నమాట. ఇక రామాయణం చూస్తే ఈయన ఈ సిద్ధులు చూపించి చేసిన మహిమలు తెలుస్తాయి అనుకుంటూ ధ్యానంలో కూర్చోగానే నాకు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహమూర్తి లీలగా సజీవమూర్తిగా కనపడసాగింది. ఏదో తెలియని ఆవేశం కలిగి ఎగశ్వాస వచ్చేసరికి నాకు ధ్యానభంగమైంది. ఇలా ఈయన అక్కడి నుంచి తరచుగా లీలగా కనపడటం మొదలుపెట్టడం జరిగింది. ఒకరోజు నా ధ్యానంలో నా కారణా శరీరం జీవనాడి యందు చేస్తున్న ప్రయాణ దృశ్యం లీలగా కనబడుతూ ఉండేసరికి దారి మార్గంలో వివిధ రకాల అవతారాల హనుమత్ సజీవమూర్తులు కనిపిస్తూ ఉండేసరికి నా సామిరంగా ఈ జీవమార్గం అంతా హనుమ రూపాలతో నిండి ఉన్నది కదా అనుకోగానే నాకు ధ్యానభంగమైంది. బయటకు వచ్చిన తరువాత నాకు లీలగా గుర్తు ఉన్న హనుమత్ రూపాలను వివిధ గ్రంథాలలో చూస్తే అవి కాస్త ప్రసన్నాంజనేయ స్వామి, వీరాంజనేయుడు, అష్టాదశ భుజ ఆంజనేయుడు, సువర్చల సహిత ఆంజనేయ స్వామి, చతుర్భుజ ఆంజనేయుడు, ద్వాత్రింశ ఆంజనేయుడు, వింశతి భుజ ఆంజనేయుడు, పంచముఖ ఆంజనేయుడు, వామనాకార ఆంజనేయుడు, ఇలా 9 రూపమూర్తులు కనిపించినట్లుగా లీలగా గుర్తుంది.
ఇక ఆ పైన ఉన్నవారి రూపాలను గుర్తించే శక్తి మాకు లేకపోలేదు. ఇంకా ఎందరో ఉన్నారు, వారి రూపాలు మాకు స్ఫురణకు రావటం లేదు. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే వామనాకార ఆంజనేయుడు కూడా ఉండటమే. అంటే ఈయన కూడా వామన పరిమాణంలో ఈ జీవనాడి ప్రవేశ మార్గం ఆదిలో చేసి ఉంటాడని మాకు అర్థమైంది. ఇలా ఈయన పంచముఖ రూపాలలో దర్శనం ఆపటం లేదు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. అసలు మన దైవానికి పంచముఖాలు ఇలా ఎందుకు వస్తాయో? ఒకరోజు అసలు మన దైవానికి పంచముఖాలు ఇలా ఎందుకు వస్తాయో అనే ధర్మ సందేహం వచ్చింది. ఎందుకంటే మన హనుమకి, గాయత్రీమాతకి, బ్రహ్మదేవుడికి, మహాశివుడికి ఇలా వీరికి పంచముఖాలు ఉన్నట్లుగా మన హైందవ గ్రంథాలు చెప్తున్నాయి. వీటి అంతరార్థం ఏదో ఉంటుందని మాకే అర్థమై విచారణ చేసుకోగా మాకు స్ఫురణ అయింది. అనగా ఈ పంచముఖాలు పంచభూత శరీరాలకి సంకేతమని అర్థమైంది. అంటే ఇప్పటిదాకా స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు ఉన్నాయని కొన్ని గ్రంథాలు చెప్తూ ఉంటే, వీటితో పాటుగా సంకల్ప, ఆకాశ శరీరాలు అనగా పంచ శరీరాలు ఉన్నాయని తంత్ర గ్రంథాలు చెప్పడం ఆశ్చర్యం చెందాల్సిన విషయం. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో సాక్షాత్తు మహాశివుడు శివధనస్సు ఎక్కుపెట్టి యుద్ధంలో పాల్గొన్న వారి ఆకాశ శరీరాలను నాశనం చేస్తుంటే కింద అర్జునుడు వాటి సూక్ష్మ శరీరాలను నాశనం చేసినాడని శ్రీకృష్ణుడే స్వయంగా చెప్పడం జరిగిందని తెలుస్తోంది. ఈ లెక్కన మన శరీరాలు పంచ శరీరాలని, వాటికి గుర్తుగా ఈ పంచముఖాలు మన దైవాలకి ఆపాదించారు అని మాకు అర్థమైంది. మనం మరి ఏ శరీర సాధనలో ఉన్నామో ఎలా తెలుస్తుంది అనుకోగానే విశుద్ధ చక్రం మరియు దీని కింద ఉన్న చక్రాలలో ఉండే శరీరాలని స్థూల శరీరాలని, ఇది 24 అడుగుల నుండి 6 అడుగుల దాకా ఉంటుందని, ఇది భూతత్వం కలిగి ఉంటుందని, ఆ తరువాత ఆజ్ఞాచక్రంలో ఉండే శరీరం సూక్ష్మ శరీరం అని, ఇది 6 అడుగుల నుండి 83 అంగుళాల మేర ఉంటుందని, ఇది జలతత్వం కలిగి ఉంటుందని, అలాగే సహస్రార చక్రంలో ఉండే శరీరం కారణ శరీరం అని, ఇది 3 అడుగుల నుండి బొటనవేల మేర ఉంటుందని, ఇది అగ్నితత్వం కలిగి ఉంటుందని, అలాగే హృదయ చక్రములు ఉండే శరీరమును సంకల్ప శరీరం అంటారని, ఇది బొటనవేలు నుంచి అంగుళ పరిమాణం ఉంటుందని, ఇది వాయుతత్వమును కలిగి ఉంటుందని, అలాగే ఆకాశ శరీరం అనగా బ్రహ్మరంధ్రం వద్ద ఉండే శరీరమని, ఇది కాస్త అంగుళం నుంచి పిండి రేణువు పరిమాణంలో ఉంటుందని, ఇది ఆకాశతత్వం కలిగి ఉంటుందని మాకు అర్థమైంది. ఇది నిజమే అనటానికి నిదర్శనంగా శ్రీ లాహిరి అనుభవాలను చూస్తే తను సహస్రార చక్రంలో బొటనవేలు పరిమాణం ఉన్న పురుషుణ్ణి చూశానని, అలాగే హృదయకమలంలో అంగుళ పరిమాణంలో ఉన్న పురుషుణ్ణి చూశామని, ఈ పురుషుడిలో పిసరంత ఆత్మ ఉన్నట్లుగా గ్రహించినాను అని చెప్పడం జరిగింది.
ఈ పాటికి ఇవి ఏమిటో మీకు అర్థమై ఉంటుంది కదా. ఈ లెక్కన చూస్తే కారణ శరీరం నుంచి విముక్తి పొందిన ఆత్మ అనేది సంకల్పధారి అవుతాడు కదా. అందుకే మనం 3 అంగుళాల పరిమాణం మార్చుకుని హృదయ కమలమునకు చేరుకునే ప్రయత్నంలో ఉన్నాము. ఎప్పుడైతే మన వాడు అక్కడికి చేరుకుంటాడో వాడు కాస్త సంకల్ప శరీరధారి అవుతాడన్నమాట. ఇంకా అదృష్టం బాగుండి సాధన ముందుకు వెళ్ళగలిగితే మనవాడు కాస్త ఆకాశ శరీరధారి అవుతాడన్నమాట అనుకుంటూ ధ్యానానికి కూర్చోగానే ఇది నిజమే అన్నట్లుగా పంచముఖ హనుమ దర్శనం అయింది. ఒకరోజు ఒక భక్తురాలు ద్వారా మా ఇంటికి ఒక నల్లరాతి మీద పంచముఖ హనుమాన్ వచ్చినారు. దానికి సింధూరం పూసి నిత్య పూజలో ఉంచినాము. ఈయనకి సంబంధించిన బీజాక్షర పుస్తకాలు వస్తే మా వాడు వాటిని నా నుండి లాక్కొని వాడు చేసుకోవటం ఆరంభించినాడు. అలాగే హనుమత్ యంత్రంతో ఫోటో వస్తే దానిని కూడా మా వాడు లాక్కొని పూజలు చేసుకోవడం ప్రారంభించేసరికి ఈయన పూజ మేము చేయవలసిన పని లేదని తెలుసుకొని అవి జీవన మార్గం సంకేతంగా గ్రహించి యథావిధిగా ధ్యానంలో చేసుకోవడంలో బిజీ అయ్యాము. ఒకరోజు మేము తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా మా కారణా శరీరం కాస్త హృదయ చక్ర ముఖద్వారం వద్దకు చేరుకున్నట్లుగా అనుభూతి కలగసాగింది. అక్కడ విచిత్రంగా పంచముఖ ఆంజనేయస్వామి రూపం కాపలా కాస్తూ కనిపించింది. అంటే ఇన్నాళ్ళు ఈయన మనకి ధ్యానంలో కనిపించడానికి కారణం తాను హృదయ కమల ప్రవేశద్వారం దగ్గర కాపలా ఉంటాము అని చెప్పడానికి అని మాకు అర్థమైంది. చిత్రంగా వీడితో వాదనలు చేస్తున్నాడని మాకు అనుభవం అవసాగింది. ఒక్కసారిగా వీడి మీదకి దాడి చేయడం ఆరంభమైంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పంచముఖ హనుమత్ కాస్త బొటనవేలంత కూడా లేని మా కారణా శరీరం మీద ఊహించని విధంగా దాడి చేయటంలోని అంతరార్థం ఏమై ఉంటుందో అర్థం కాలేదు. కొద్దిసేపటికి వీడు కాస్త కింద పడిపోవడం, వీడి శరీరం నుంచి పంచ రక్తధారలను ఈయనకి ఉన్న పంచముఖాలు ఏకతాటిగా చూడడం చూస్తుంటే రావణ బ్రహ్మ తమ్ముడు అయిన మహిరావణుడు యొక్క పంచప్రాణాలు ఉన్న పంచ తేనెటీగలను ఈయన పంచముఖాలతో ఉద్భవించి వాటిని సంహారం చేసినారని, దానితో మహిరావణుడు ప్రాణాలు వదిలినాడని రామాయణంలో చెప్పిన విషయం లీలగా గుర్తుకు రాసాగింది. కొన్ని క్షణాల తరువాత మనవాడు నిద్రలేచినట్లుగా లేవటమూ జరిగింది. కాకపోతే బొటనవేలు పరిమాణం కాస్త అంగుళ పరిమాణంతో మారిపోయినాడు, అనగా సంకల్ప శరీరధారిగా మారినాడని, అంటే ఈయన యుద్ధం చేసి మూలప్రకృతిలోని మహాపంచభూతాల శక్తి యొక్క మహామాయలను రక్తధారలుగా పంచముఖాలతో త్రాగటం జరిగిందని, అలాగే హృదయ చక్రంలో ఉండే హృదయ ఆకాశంలో సూక్ష్మ పంచభూతాలతో ఉన్న సంకల్ప శరీరధారిగా మార్చుకున్నారని మాకు అర్థమయ్యేసరికి, అనగా శ్రీరాముడితోనూ శ్రీకృష్ణుడితోనూ శ్రీ రామాంజనేయ యుద్ధంగా శ్రీకృష్ణాంజనేయ యుద్ధంగా వీరితో దీనికోసమే చేయడానికి హనుమ సిద్ధపడినారు అని తెలియగానే నాకు ధ్యానభంగమైంది.
బయటకు వచ్చిన తరువాత అసలు మా సాధన అంతా ఏదో విచిత్ర సచిత్ర అనుభవాలతో ఏదో పాత సినిమా లాంటి విఠలాచార్య సినిమాలాగా ఉంది అని, శబ్ద పాండిత్యం కన్నా అనుభవ పాండిత్యంలో ఎంతో తేడా ఉన్నదని, ఇన్ని చిత్ర విచిత్ర అనుభవాలు ప్రతి యోగి అనుభవించవలసి ఉంటుందని, కాబోలు ఎవరూ కూడా తమ అనుభవాలు చెప్పటానికి ఆసక్తి చూపలేదని నాకు ఇప్పుడు అర్థమవసాగింది. మేము మా అనుభవాలు నిజమా కాదా అని కన్యాకుమారి నుంచి హిమాలయాల దాకా, అలాగే గుజరాత్ నుంచి కాశీక్షేత్రం వరకు ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగి ఎందరినో యోగులను కలిసి విచారణ చేస్తే అందులో ఎక్కువ మంది మా అనుభవాలు చదివి మౌనం వహించి ఏమీ చెప్పలేదు. కొంతమంది మాత్రమే ఇవి అన్నీ కూడా నిజమని ఒప్పుకోవడం జరిగింది. ఎక్కడా ఈ అనుభవాలు నిజమని చెప్పుకుంటే తమలో అహమ్మాయ మొదలై వారి సాధనను నాశనం చేస్తుందనే భయంతో ఈ నా అనుభవాలు నిజమే అయినా ఏమీ చెప్పకుండా మౌనం వహించారని మాకు అర్థమైంది. చిత్రం ఏమిటంటే శ్రీశైల యోగి అయిన శ్రీ పరిపూర్ణానంద ప్రియశిష్యుడు అయిన శ్రీ ప్రకాశానంద అనుభవ డైరీలు ప్రకారం చూస్తే వీరి సహస్రకమలంలో అన్ని రకాల అనుభవాలు అనుభూతులు కలిగినాయని, తనలో అహమ్మాయ మొదలయ్యే అవకాశం ఉండటం వలన ఇక నుంచి మా అనుభవాలు డైరీలో రాయలేనని రాసినారు. విచిత్రం ఏమిటంటే ఈయనకి 7వసారి వచ్చిన గుండె నొప్పితో దేహత్యాగం చేసినారు. ఇంకా విషయం అర్థం కాలేదా? ఈయన 7 సార్లు తమ ప్రయత్నంతో హృదయ కమలంలోనికి ప్రవేశించడానికి విశ్వ ప్రయత్నాలు అనగా 7 సార్లు ప్రయత్నించి విఫలమయ్యి హార్ట్ అటాక్, గుండె మీద యుద్ధంలో ఓడిపోయినారని నాకు కూడా అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు అది అర్థమవుతుంది. అంటే పంచముఖ ఆంజనేయుడి చేతిలో చనిపోతే వారికి కావలసిన ఆక్సిజన్ శాతం తగ్గి తర్వాత రక్త ప్రసరణ వేగం పెరిగి హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకంటే ఆంజనేయుడు అనేది శ్వాస గమనాల దేవుడు కదా, ఆయన వాయుపుత్రుడు కదా. ఈయన తన సాధనాశక్తి హృదయ కమలంలోనికి చేరుకోలేదన్నమాట. ఎవరైనా హార్ట్ అటాక్తో చనిపోతే ఇక్కడ దాకా సాధనకి వచ్చినట్లేనా అంటే ఏమో ఎవరికి తెలుసు. గత జన్మలో ఆయన మహాయోగి అయ్యి సహస్రార చక్ర సాధన చేసి ఉంటారని ఉండొచ్చు కదా. ఈ జన్మలో వారికున్న కర్మవాసనలు తీర్చుకోవడానికి భోగజన్మ ఎత్తి లేస మాత్రం కర్మవాసనలు ఇంకా మిగిలిపోయి ఉంటే హార్ట్ అటాక్ రూపంలో మరణం పొందవచ్చు కదా. కాకపోతే ఈయన అనుభవం బట్టి చూస్తే సాధకులు అంతా కూడా హృదయ కమలానికి చేరుకోలేదని నాకు అర్థమైంది. నాకు వచ్చిన హనుమ సమీర పత్ర ఫోటో. నా ఈ స్ఫురణ నిజమే అనడానికి నిదర్శనంగా సమీర పత్ర ఆంజనేయ స్వామి ఫోటో వచ్చింది. అనగా శ్రీశైల పరిసర దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్న సమీర అనే చెట్టు యొక్క పత్రం స్వయంగా వీరాంజనేయ హనుమాన్ సింధూర రంగుతో వెలసి ఉంటాడని, అలాగే ఇలాంటి హనుమాన్ చెట్లు నైమిషారణ్యంలో కూడా ఉన్నాయని చాగంటి కోటేశ్వరరావు గారు శ్రీశైల వైభవంలో ఈ సమీర హనుమ గురించి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్లుగా మాకు ఈ ఫోటో వచ్చింది. కానీ ఈయన పత్రం పొందాలని మాకైతే ఆకాంక్ష లేదు. వస్తే వచ్చే యోగం ఉంటే కాదనను. దానికి హనుమ అనుగ్రహం ఉండాలి. ఆయన ఉన్నాడని స్వయంగా శ్రీ కాశీక్షేత్రంలో చూపించినారు కదా.
ఇంకా పత్రాలతో పని ఏముంటుంది చెప్పండి. ఇలా పంచముఖ ఆంజనేయ అనుగ్రహ బలంతో మా కారణ శరీరం కాస్త సంకల్ప శరీరంగా మారి పంచభూతాలు ఉన్న హృదయ ఆకాశం ఉన్న అష్టదళ పద్మమైన హృదయకమల చక్రంలోనికి ప్రవేశించడం జరిగింది. విచిత్రం ఏమిటంటే మా స్థూల శరీర జనన కాలంలో మా అమ్మ కాస్త హనుమత్ నిత్య పూజ చేస్తూ ఉండటం జరిగింది. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ ఉండేదని, అందువలన ఆయన పేరు మాకు పెట్టడం జరిగిందని, అందువల్ల మాకు ఈయన అనుగ్రహం కలిగిందో ఏమో తెలియదు. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలియాలంటే మీరు కూడా హృదయ కమలంలోనికి చేరుకోండి. శుభం భూయాత్. గమనిక: జీవనాడి యందు అందరికీ హనుమంతుని విగ్రహాలు, నల్లరాతి పంచముఖ విగ్రహమూర్తి, స్వయంగా ప్రత్యక్ష హనుమాన్ దర్శనం, హనుమత్ పూజ, హనుమాన్ చాలీసా పారాయణం, హనుమ దీక్ష తీసుకోవడం జరుగుతుందని వివిధ యోగుల అనుభవాల ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది. ఈయన అనుగ్రహం పొందితే గుండె నొప్పితో మరణం పొందుతారని, ఈయన అనుగ్రహం పొందితే హృదయ కమలానికి చేరుకుంటారని మేము గ్రహించినాము. అతి శక్తివంతమైన పంచముఖ హనుమాన్ శక్తిని తట్టుకోవడం అంటే మాటలు కాదని, ఎంతో మనో ఇంద్రియ నిగ్రహ పరీక్షలు ఉండాలని మేము గ్రహించినాము. అలాగే ఈ హనుమత్ శక్తిని తట్టుకోలేని యోగులను, స్వామీజీలను, పీఠాధిపతులను కూడా నా స్వానుభవంలో చూసినాము. అప్పటిదాకా దైవాలుగా పూజింపబడిన వీరంతా కూడా ఈ శక్తిని తట్టుకోలేక హనుమంతుడిని లేదా శ్రీరాముడు మీద వ్యంగ్య అస్త్రాలు ప్రయోగించి నానా చంకలు నాగటం, తమ సాధనా శక్తిని కోల్పోయి మనోనిశ్చల స్థితిని పొందటం లేదా మర్కట సన్యాసిగా మిగిలిపోవటం నా స్వానుభవంలో చూడటం జరిగింది. హనుమత్ ఆగ్రహం పొందిన వారిని, అనుగ్రహం పొందిన వారిని, వారి అనుగ్రహం కోసం సాధన చేస్తున్న వారిని మేము మా అనుభవంలో చూడడం జరిగింది. ఈ హనుమత్ శక్తిని తట్టుకోలేని వారు చాలామంది ఎక్కడైనా కోతులు మాట్లాడతాయా? అప్పుడు రాముడు కాలంలో మాట్లాడేవి ఈ కాలంలో ఎందుకు మాట్లాడడం లేదు అని, రాముడు ఏమైనా ఇంజనీరా బ్రిడ్జిలు కట్టడానికి? ఇలా పలుమంది నానా వ్యంగ్య అభిప్రాయాలు వెలిబుచ్చటం జరిగింది. నిజానికి శ్రీరాముడు స్వయంగా బ్రిడ్జి కట్టలేదు. కేవలం వానర సైన్యంలో ఉన్న నీలుడు అనే వానర ఇంజనీర్ సలహా సహాయ సహకారాలతో రామసేతు వంతెన కట్టినారు అని గ్రహించండి. అలాగే శ్రీ మేధా దక్షిణామూర్తి మౌన బ్రహ్మగా ఉండి ఏమీ మాట్లాడకుండానే సనక సనందాదులకు ఇలా మహర్షులకు ఈ విధంగా వారి ధర్మ సందేహాలను కేవలం మౌన భాషలో తీర్చినాడు అని తెలుసు కదా. అలాగే ప్రతి జంతువుకి మౌన భాష ఉంటుంది. దీనికి మాటలు ఉండవు. చేతలు, సైగలు, భావాలు, ఆలోచనలు ఉంటాయి. వీటి ఆధారంగానే మనిషి తన చుట్టూ ఉన్న జంతువుల మనోభావాలను ఈ మౌన భాష ద్వారా అర్థం చేసుకుంటాడు. ఆ రాముడు కాలంలో ఈ మౌన భాష తెలిసిన వారు ప్రకృతితో అనుసంధానం అయిన వాళ్ళు ఉన్నారు. ఈ కాలంలో మానవ భాషలే అర్థం కాక చస్తున్నారు. ఇక జీవ ప్రకృతి భాష అయిన మౌన భాష ఏం అర్థం చేసుకుంటారో చెప్పండి. అంతెందుకు, రామకృష్ణ పరమహంసకి పక్షి భాష తెలుసునని వారి జీవిత చరిత్రలో ఉన్నది కదా. అందుకే ఈయన మౌన భాషలో ప్రకృతిని అర్థం చేసుకుని జగద్గురువు అయ్యాడు.
నాకు వచ్చిన హనుమ సమీరపత్రం. అలాగే నా సాధన పరిసమాప్తి సమయంలో నాకు శ్రీశైలంలో అక్క మహాదేవి గుహ ఉన్న లోపల దట్ట అడవి నుంచి నాకు నిజ హనుమ సమీర పత్రం ఒక సిద్ధుడి నుంచి రావటం జరిగింది. విచిత్రం ఏమిటంటే నాకు వచ్చిన పత్రములో హనుమంతుడు ఒకరి తర్వాత మరొకరు ఉన్నట్లుగా ఉంటే అదే ఈ పత్ర ఫోటోలో హనుమ బొమ్మ ఎదురెదురుగా ఉన్నట్లుగా ఉంది. ఈ తేడా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. రుద్రాక్షలలో నకిలీ భద్రాక్షలు ఉన్నట్లుగా ఈ హనుమ పత్రాలలో కూడా ఏమైనా తేడాలున్నాయేమో ఎవరికెరుక. హనుమ భక్తిని కొంతమంది వ్యాపారం చెయ్యాలని పత్రాల మీద హనుమ బొమ్మను ముద్ర వేసి అమ్ముతున్నారని, అందుకే ఈ పత్రాలలో హనుమ ముద్రల్లో తేడాలు వస్తున్నాయని నా దృష్టికి వచ్చింది.